Friends, welcome to S S R Bulls channel. ఈరోజు వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన బుల్ అండి ఇది.
బావులు కాదు, నువ్వు కనుక.
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారి మెమోరియల్ అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అయితే నిర్వహించనున్నారు ఫ్రెండ్స్. దానికోసం వచ్చిన ఈ బుల్ అండి. ఈ బుల్ వచ్చేసరికి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి వార్ల ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా అండి. ఈ బుల్ పొత్తు వచ్చేసరికి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల గ్రామం, నాగులపాడు మండలం అండి. ఈ బుల్లు ఆ బుల్లు పొత్తండి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ వాళ్ళ బుల్లు, వల్లభనేని మోహన్ రావు గారి బుల్లు కంబైండ్ అండి. ఈ బుల్ వచ్చేసరికి వల్లభనేని మోహన్ రావు గారి బుల్ అండి, విజయవాడ విజయవాడ ఎన్టీఆర్ జిల్లా.